హలో అండి, welcome back my channel. నేనైతే మా హస్బెండ్కి ఈరోజు ఏం కర్రీ చేయాలి అని అడిగితే ఏదైనా కొత్తగా ట్రై చేయని చెప్పి నాకైతే ఇన్స్టాగ్రామ్లో వీడియో చూపించి ఈ కర్రీ చేయమన్నారు. ఏంటా ఈ కర్రీ అనుకుంటున్నారా? Mushroom curry. నేనైతే మష్రూమ్ కర్రీ ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను. మీలో ఎంతమంది నాలాగే కుకింగ్ రాక యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకొని దాన్ని మళ్ళీ ఇంట్లో ప్రయోగించే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే సేమ్ టు సేమ్ అలానే అండి. ఎందుకంటే ప్రతిదీ కూడా అందులోనే చూసి చేస్తూ ఉంటాను. కొన్ని హిట్ అవుతాయి, ఫ్లాప్ అవుతాయి, అయినా సరే మన ఇంట్లో వాళ్ళు తింటారు చూసారా, అది అండి అసలైన తృప్తి. నాకైతే నేను ఈ కర్రీ చేసేటప్పుడు ఎలా వస్తుందో ఏమో అని భయపడ్డాను, కానీ అయితే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చపాతీతో తీసుకున్నాము, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అంతే.